ఈ రోజు మా ఊర్లో గణేష్ నిమజ్జనం. ఉదయం లేవగానే పొలం వైపు బయలుదేరా. పొలమంతా పచ్చగా మెరిసిపోతూ మట్టి వాసనతో మనసు నింపేసింది. రైతు గుండెకు శాంతి ఇచ్చే ఆ దృశ్యం చూశాక సాయంత్రం మరో రకం సందడి కోసం సిద్ధం కావాల్సి వచ్చింది. అదే గణేష్ నిమజ్జనం. ఊర్లో ప్రతి గల్లీ, ప్రతి వీధి పండగ వాతావరణంలో తేలిపోయింది. ఒక్కో గణేష్కు ఒక్కో వైభవం. మరి అసలు హంగామా అక్కడే మొదలైంది. డీజేలు. ఊర్లో ప్రతి గణపతికి ప్రత్యేక డీజే తెచ్చారు. ముంబై నుండి, సోలాపూర్ నుంచి, హైదరాబాద్ నుంచి, హోస్పేట్ నుంచి. ఆ సౌండ్స్కి ఊరంతా నాట్యం చేసింది. డీజే మ్యూజిక్ మొదలవగానే పిల్లలు, యువకులు, పెద్దలు ఎవరూ ఆగలేదు. డ్రమ్స్, బీట్లు, లైట్లు, ఆ గందరగోళం ఊరంతా పండగలా మారింది. ఒక్కొక్క గణపతి ఊరంతా తిరిగి చివరికి చెరువు వైపు బయలుదేరాడు. గణపతి బప్పా మోర్యా అంటూ ఊరంతా నినాదాలు చేశారు. ఒకవైపు డ్యాన్సు, మరోవైపు డప్పులు, ఉత్సాహం అలా పెరిగిపోయింది. ఈ సలార్ గణేష్ చూడండి. ఇలా అన్ని గణేష్లు చూసుకుంటూ నిమజ్జనం ఘాట్ దగ్గరికి వెళ్ళాము. చూస్తుంటే చాలా బాధేసింది. ఇన్ని రోజులు పూజించి, నైవేద్యాలు పెట్టి, టెంట్లు వేసి, దీపం మారకుండా కంటికి రెప్పలా కాపాడుకొని, నిద్రలు లేకుండా మేల్కొని ఇన్ని చేసి నిమజ్జనంకి తీసుకుని వస్తే ఇక్కడ చూడండి. నిమజ్జనం అంటే గణేష్ను తన తల్లి అయిన గంగమ్మ తల్లి ఒడికి చేర్చడమే అని మనం నమ్ముతాం. అంటే ఆయన భక్తి రూపంగా వచ్చి మళ్ళీ ప్రకృతిలో కలిసిపోవడం. కానీ ఇక్కడ మాత్రం తాళ్లతో కట్టి లాగేసి, జేసీబీలతో నాశనం చేసి, నీటిలో పది నిమిషాలు కూడా లేకుండా బయటకు లాగి మూలను పడేస్తున్నారు. భక్తికి గౌరవం లేకుండా, పండగకు మజిలీ లేకుండా, ఇది ఒక దారుణం. మన కళ్ళ ముందే చేస్తుంటే ఆ బాధ చెప్పుకోలేము అసలు. ఆనందంతో మొదలైన నిమజ్జనం మన కళ్ళ ముందు దారుణంగా ముగిసింది. ఇన్ని రోజులు భక్తితో కాపాడుకున్న గణేష్ను చివరికి ఇలా చూడడం, అది మనసు ముక్కలయ్యే క్షణం. మనం ఆనందంతో పూజిస్తాం, హృదయంతో నిమజ్జనం చేస్తాం. కానీ ఈ విధానం మాత్రం భక్తికి, గౌరవానికి విరుద్ధం. ఇలా మా ఊరు గణేష్ నిమజ్జనం జరిగింది. ఒకవైపు ఆనందం, మరోవైపు బాధ. ఒకవైపు ఉత్సవం, మరోవైపు వాస్తవం. మనం పూజించేంత గౌరవంగా నిమజ్జనం కూడా జ- జరగాలని అనుకుంటున్నాను.
నమో నమః గణపతయే నమో నమః.
లైక్ చేసి సపోర్ట్ చేయండి. సరే మరి, బాయ్.